తొలి ఏకాదశి మొహరం పండుగ మత సామరస్యానికి ప్రతీక. గుడిపల్లి మండలంలోని కోదండరామపురం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి పండుగ ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు చేశారు. చైర్మన్ వెంకటేశ్వర స్వామి, పాలక సభ్యులు పాల్గొన్నారు. మొహరం మత సామరస్యానికి ప్రతీకగా చేసుకున్నారు. భీమ్నపల్లి గ్రామంలో పీర్లు సందడి చేశాయి. కలిసికట్టుగా హిందువులు, ముస్లింలు కలిసి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు పాల్గొని కుల మతాలకి అతీతంగా పండుగలు జరగాలని కోరారు.
जो भी भाई।